Chhattisgarh లో మరో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు హతమయ్యారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. చనిపోయిన వారిలో మావోయిస్టు అగ్రనేతలు ఉన్నట్లుగా తెలుస్తోంది. శంకర్, లలిత, మాధవి తదితరులు ఉండవచ్చని పోలీసులు కూడా అనుమానిస్తున్నారు. కాంకేర జిల్లాలోని చోటే బెదియా పిఎస్ పరిధిలో భినాగుండా అటవీ ప్రాంతంలో ఈ కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ప్రాంతంలో మావోయిస్టులకు చెందిన మూడు గ్రూపులు సమావేశమైనట్లుగా పక్కా సమాచారం అందడంతో బలగాలు మెరుపుదాడి చేశాయి. ఘటనా స్థలం నుంచి మావోయిస్టుల మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. డిఆర్జీ మావోయిస్టుల మధ్య కాల్పులు కొనసాగుతున్నాయి. ఈ ఎన్కౌంటర్లో ఇద్దరు జవాన్లకు గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి అదనపు బలగాలను తరలిస్తున్నారు. గత రెండు నెలల కాలంలోనే Chhattisgarh లో జరిగిన వివిధ ఎన్కౌంటర్లో దాదాపు యాభై మందికి మావోయిస్టులు చనిపోయారు. తాజా ఘటనలోని Chhattisgarh అటవీ ప్రాంతంలో కుంబింగ్ ముమ్మరంగా కొనసాగుతుంది. దీంతో ఎన్కౌంటర్లో పలువురు మావోయిస్టులు గాయపడి ఉంటారన్న సమాచారంతో పరిసర ప్రాంతాల్లో జల్లెడ పడుతున్నారు. Chhattisgarh సరిహద్దు ప్రాంతాల్లో నిఘా పెంచారు. వాహనాల తనిఖీలు కూడా చేస్తున్నారు. అనుమానితులను అదుపులోకి తీసుకుంటున్నారు.
कोरोनार इलाके में प्रतिबंधित एवं गैरकानूनी सीपी माओवादी संगठन की उपस्थिति की आसूचना के आधार पर पार्टी रवाना की गए थे। इस पर कांकेर का D R G, B S F का संयुक्त टीम थे। अभियान के दौरान सर्चिंग के दौरान एक मुठभेड़ हुई थी। मुठभेड़ में काफ़ी बड़ी मात्रा में माओवादियों का उपस्थिति दिखाई दिया और अभी भी लगातार मुठभेड़ जारी है। उस मुठभेड़ में संभावना है अठारह से अधिक माओवादियों डेड बॉडी अभी तक रिकवर की गए थे और जैसे काफ़ी बड़ी मात्रा में A K forty seven, INSAS, S L R three nought.
Chhattisgarh లో మరో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు హతమయ్యారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. రేటు ఇదే విషయానికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు. నవీన్,
మనం చూడొచ్చు, కొద్దిసేపటి కింద జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్ Chhattisgarh రాష్ట్రం కాంకేర్ అడవి ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఎన్కౌంటర్ లో దాదాపుగా ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు చనిపోయినట్టుగైతే పోలీసులు చెప్తున్నారు. ఇప్పటికే ఆ మావోయిస్టులకు సంబంధించిన ఇరవై తొమ్మిది మంది డెడ్ బాడీలను కూడా స్వాధీనం చేసుకున్నారు. భారీగా ఆయుధ సామగ్రిని కూడా స్వాధీనం చేసుకున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే వరుస ఎదురు దెబ్బలతో అయితే మావోయిస్టులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నట్టు తెలుస్తుంది. పూర్తి స్థాయిలో దండకారణ్యం మొత్తాన్ని కూడా పోలీసులు వలయం వేసినట్టు పరిస్థితి చూడొచ్చు. నాలుగు వైపు నుంచి కూడా మొత్తం కూడా దండకారణ్యం చుట్టుముట్టారు. రోజుకొక ఎన్కౌంటర్ కొనసాగుతున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. మావోయిస్టులు కీలక నేతలు మొత్తం కూడా ఒక దగ్గర సమావేశమైనట్టుగా తెలుస్తుంది. ఆ సమావేశం కాంకేర్ జిల్లా అడవి ప్రాంతంలో సమావేశం కొనసాగుతున్న నేపథ్యంలో ఒక్కసారిగా సిఆర్పిఎఫ్ బలగాలు, కేంద్ర ఇతర కేంద్ర బలగాలు కూడా చుట్టుముట్టి ఒక్కసారిగా కాల్పులు చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఈ కాల్పులో దాదాపు ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు చనిపోగా ఇద్దరు జవాన్లకు మాత్రం గాయాలని చెప్పేసి కూడా పోలీసులు ధృవీకరించారు. అయితే ఇంకా ఆ మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే అడవి మొత్తం కూడా ఆ అడవిలో మొత్తం కూడా చల్లా చెదురుగా మావోయిస్టుల డెడ్ బాడీలు పడి ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు కూడా తీవ్ర ఫైటింగ్ అంటే ఎదురు కాల్పులు ఎదుర్కొంటానికి వాళ్ళు కూడా ఫైరింగ్ ఓపెన్ చేశారు. ఓపెన్ చేసుకుంటూ వాళ్ళు చల్లా చెదురుగా వెళ్ళిపోయినట్టు పరిస్థితి కాబట్టి అయితే మావోయిస్టులు డెన్నును మాత్రం నాలుగు వైపుల నుంచి కూడా ఇటు బలగాలు మొత్తం కూడా చుట్టుముట్టినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే చుట్టుముట్టి ఒక్కసారిగా కాల్పులు చేయడంతో కూడా మావోయిస్టులు కూడా ఎదురు కాల్పులకు దిగారు. ఎదురు కాల్పులు చేసుకుంటూ మావోయిస్టులు కొంతమంది తప్పించుకున్నారు, కొంతమందికి తీవ్ర గాయాలైన కూడా చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. అయితే గాయ గాయాలైనటువంటి మావోయిస్టుల కోసం కూడా ఇంకా సెర్చింగ్ జరుగుతుంది. అడవిలో భారీగా కూడా కూమింగ్ కొనసాగుతున్నట్టు పరిస్థితి కాబట్టి ఈ అర్ధరాత్రి కూడా పూర్తి స్థాయిలో కూమింగ్ కొనసాగిస్తామని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ కేంద్ర బలగాలు చెప్తున్నారు. అంతేకాకుండా బస్తర్ ఐజీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ ఎన్కౌంటర్ ని పర్యవేక్షిస్తూ మీడియాతో కూడా మాట్లాడారు. ఎన్కౌంటర్ జరిగిందని కూడా ధృవీకరించినటువంటి పరిస్థితి చూడొచ్చు మనం. ఆయన వాయిస్ కూడా ఇచ్చినట్టు పరిస్థితి కనపడుతుంది మీడియా ముఖంగా. అయితే ఈ ఎన్కౌంటర్ నేపథ్యంలో మావోయిస్టులు కూడా పూర్తి స్థాయిలో కూడా దండకారణ్య ప్రాంతంలో కేంద్ర కమిటీలు ఆ సభ్యులు కొంతమంది ఉన్నారు, కేంద్ర కమిటీ కీలక నేతలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సమావేశం అయ్యారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే ఈ సమావేశంలో కూడా ఇప్పుడు జరిగినటువంటి ఎన్కౌంటర్లో కూడా కీలక నేతలు ఉన్నారు, వాళ్ళందరినీ గుర్తించాలి. ఇరవై తొమ్మిది మంది చనిపోయారు, ఇరవై తొమ్మిది మందిలో కీలక నేతలు ఉన్నారని చెప్పేసి కూడా ఆ పోలీసులు భావిస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే వాళ్ళని గుర్తించిన తర్వాతనే ఎవరు చనిపోయారనేది మొత్తం కూడా మేము నిర్ధారిస్తామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే వెపన్స్ బట్టి కూడా భారీ వెపన్స్ కూడా ఇన్సాస్, ఏకే ఫార్టీ సెవెన్లు ఇలాంటి వెపన్లు కూడా ఈ ఎన్కౌంటర్ లో దొరికినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఇరవై తొమ్మిది మంది అనేది చాలా పెద్ద ఎన్కౌంటర్, మావోయిస్టులకి తీవ్ర తీరని ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొన్ని కాలాల నుంచి కూడా మనం చూడొచ్చు, గత రెండు నెలల నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపుగా అరవై నుంచి డెబ్బై మంది కూడా మావోయిస్టులు వరుస ఎన్కౌంటర్ లోనే Chhattisgarh రాష్ట్రంలో చనిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. దండకారణ్యం వాళ్ళు ఏదైతే సేఫ్ జోన్ గాని దండకారణ్యం నుంచి ఎంచుకున్నారో ఆ దండకారణ్యం మొత్తం కూడా పోలీసులు చుట్టుముట్టినట్టు పరిస్థితి కనపడుతుంది. అక్కడ లోకల్ పోలీస్, Chhattisgarh పోలీసుతో పాటు కేంద్ర బలగాలు మొత్తం కూడా అడుగు అడుగున క్షుణ్ణంగా ఆ కూమింగ్ చేస్తున్నారు. క్షుణ్ణంగా కూడా మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా తుపాకీ గుండ్ల వర్షం అయితే ఆ ప్రాంతంలో కురిపిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే మావోయిస్టులకు సంబంధించి అసలు పూర్తి స్థాయిలో వాళ్ళ ఉనికినే లేకుండా చేయాలి Chhattisgarh రాష్ట్రంలో. వాళ్ళు ఏదైతే జనతన్ సర్కారు ఆ నడిపిస్తున్నారో కొన్ని జిల్లాలు, ఆ జిల్లాలు మొత్తం పూర్తి స్థాయిలో మావోయిస్ట్ ఆధీనంలో ఉంది. అయితే మావోయిస్టులు మొత్తంగా పూర్తి స్థాయిలో అణిచివేయడానికి కేంద్ర బలగాలు అయితే ఈ వేసవి కాలమే కరెక్ట్ అని చెప్పేసి కూడా పూర్తిగా కూడా కేంద్ర కేంద్రానికి సంబంధించినట్టు కేంద్ర బలగాలు కూడా మొత్తం అడవిలో మకాం వేసినట్టు పరిస్థితి కనపడుతుంది. ప్రతి మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు కూడా సిఆర్పిఎఫ్ సంబంధించినటువంటి బెటాలియన్ సంబంధించి ఏవైతే ఉంటాయో అవన్నీ క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు. క్యాంపులలో దాదాపుగా మనం చూడొచ్చు మూడు నుంచి నాలుగు వేల మంది క్యాంపులు, అంటే మూడు కిలోమీటర్లకు మూడు నుంచి నాలుగు వేల మంది సిఆర్పిఎఫ్ జవాన్లు ఉన్న పరిస్థితి కాబడుతుంది. అయితే దండకారణ్యాన్ని మొత్తాన్ని మొత్తం పూర్తి స్థాయిలో ఇప్పుడు మొత్తం కూడా పోలీసుల ఆధీనంలోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. చుట్టూ కూడా నాలుగు నాలుగు వైపుల నుంచి కూడా వాళ్ళు చొచ్చుకొస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. మావోయిస్టులు ఎక్కడ కూడా షెల్టర్ జోన్ లేకుండా చేయడానికి సరైన ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఉందో వేసవి కాలం కరెక్ట్ వాళ్ళకి అనుగుణంగా ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే మావోయిస్టులకి ఎక్కడ కూడా తాగునీరు అనేది కూడా దొరకదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో వాగులు వంకలు ఎండిపోయి ఉంటున్న పరిస్థితి కనపడుతుంది. వాళ్ళ బయటకు సంబంధించి వాళ్ళ కొరియర్లు కానీ మావోయిస్టులకు సంబంధించిన సానుభూతి పనులు కూడా బయటికి వెళ్ళి ఏది కూడా నిత్యావసర సరుకులు కానీ ఏ సప్లై కూడా అంటే ఊర్ల నుంచి ఏదైనా మా తిని బండారాలతో పాటు వాటర్ కూడా తీసుకుపోయే పరిస్థితి. ఎందుకంటే ఆ గ్రామాలు మొత్తం కూడా పోలీసు కనుసంధానం ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఎన్కౌంటర్ చోటు చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. ఇరవై తొమ్మిది మందిలో కీలక నేతలు కూడా ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కాబట్టి రేపు ఉదయం వరకు కూడా గుర్తించే అవకాశం ఉంటుంది డెడ్ బాడీలకు సంబంధించి. ఎందుకంటే ఇరవై తొమ్మిది మాకు దొరికిన డెడ్ బాడీలు, ఇంకా అక్కడ చాలా మంది చనిపోయారు, కొంతమంది గాయాలైందని చెప్పేసి కూడా పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అక్కడ కొంతమంది ఏదైతే ఇద్దరు జవాన్లకు ఎదురు కాల్పులలో మావోయిస్టులు కూడా ఫైరింగ్ చేశారు కాబట్టి ఇద్దరు జవాన్ల గాయాలని వాళ్ళు హెలికాప్టర్ ద్వారా అయితే కాంకేర్ జిల్లాకు తరలించారు. వాళ్ళకి మెరుగైన వైద్యం కూడా అక్కడ అందిస్తున్నట్టు పరిస్థితి చూడొచ్చు. అయితే చనిపోయిన వాళ్ళు మాత్రం ఇరవై ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. ఇంకా మృతుల సంఖ్య పెరుగుద్దని చెప్పేసి కూడా చెప్తున్నారు. అతి పెద్ద భారీ ఎన్కౌంటర్ అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కాబట్టి అంతేకాకుండా ఆ Chhattisgarh ఏదైతే ఉందో కాంకేర్ ఈ ప్రాంతంలో పోలీసులు సంబంధించిన సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది, ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు చనిపోయారన్న వార్త కొంతమంది ఏదైతే క్యాంపులో ఉన్నట్టు పోలీసులు ఉన్నారో ఆ క్యాంపులలో భారీగా కూడా సంబరాలు చేసుకుంటున్నట్టు పరిస్థితి కాబట్టి మిఠాయిలు కూడా పంచుకుంటున్న పరిస్థితి మనం చూడొచ్చు. క్యాంపులలో పూర్తి స్థాయిలో కూడా పోలీసులు ఒక విజయాన్ని సాధించినట్టుగా వాళ్ళ ఉత్సాహం అయితే ఆ ఉత్సాహంగా ఉత్సాహం చేసుకుంటున్నారు, స్వీట్లు పంచుకుంటున్న పరిస్థితి క్యాంపులలో చూసాం. అయితే ఈ నేపథ్యంలో ఈ ఎన్కౌంటర్ కి ప్రతీకార చర్య ఖచ్చితంగా మేము తీసుకుంటాం అని చెప్పేసి కూడా మావోయిస్టులు కూడా చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఒక పక్క కేంద్ర కేంద్ర బలగాలు ఏదైతే ఉందో మొన్న జరిగినట్టు దాదాపు యాభై ఒక్క మంది చనిపోయారు. ఈ రెండు నెలల వ్యవధిలో ఖచ్చితంగా మీ ప్రతీకార చర్య తీసుకుంటామని చెప్పి ఒకరోజు గడవ ముందుగా మళ్ళీ ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు ఎన్కౌంటర్ చనిపోయిన నేపథ్యంలో Chhattisgarh లో టెన్షన్ వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి మనం చూడొచ్చు. అక్కడ ఉన్నటువంటి మావోయిస్టులకు ఎవరైతే సహకరిస్తున్నారో ఇటు మావోయిస్టులకు సంబంధించిన కొరియర్లు కానీ పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ స్వచ్ఛందంగా మేము వాళ్ళకి ఏం కావాలంటే అది చేస్తాం, ప్రభుత్వ తరపు నుంచి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చదువు కానీ వాళ్ళకి ఏది కావాలంటే సమకూరుస్తామని చెప్పేసి కూడా పోలీసులు అయితే ఆ గ్రామాలలో మకాం వేసినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. మావోయిస్టుల వైపు ఎవరు కూడా సహకారం అందించవచ్చు అందించవద్దు, ఆ వైపు కూడా ఎవరు కూడా పోవద్దు, వాళ్ళ సమాచారం ఏమైనా ఉంటే చెప్పండి, గోప్యంగా మీకు మీకు బహుమతులు కూడా ఇస్తామని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి అది ఎన్కౌంటర్ మాత్రం భారీ ఎన్కౌంటర్ అని చెప్పొచ్చు. మావోయిస్టులకి తీరని లోటు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఎన్కౌంటర్ లో కీలక నేతలు ఎవరు చనిపోయారని దాని మీద అయితే ఒక టెన్షన్ వాతావరణం అయితే ఉంది. ఎందుకంటే పోలీసులు కూడా గుర్తించిన పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే కొంతమంది తెలుగు సంబంధించినటువంటి ఆ తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మావోయిస్ట్ క్యాడర్ కూడా అక్కడ ఉంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్టయితే తెలంగాణ నుంచి ఎక్కువ కూడా భారీ భారీ సంఖ్యలో కూడా ప్రాంతంలో తెలంగాణ సంబంధించినటువంటి మావోయిస్ట్ లీడర్లు కూడా Chhattisgarh నే మకాం వేసుకున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే వేసవి కాలంలో పూర్తి స్థాయిలో కూడా నాలుగు వైపులా ఏదైతే ఈ Chhattisgarh సంబంధించినటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి మహారాష్ట్రతో పాటు అంతేకాకుండా ఇది ఒడిశా ఈ ప్రాంతం నుంచి కూడా పూర్తి స్థాయిలో Chhattisgarh లో మకాం మకాం వేశారు మావోయిస్టులు.
రైట్.
అయితే మకాం వేసిన ఏదైతే షెల్టర్ జోన్ పై ఒక్కసారిగా.